Hi everyone, welcome to Mahi Chaitu vlog. So ఈ వ్లాగ్ ఏంటంటే నా హెయిర్ కేర్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను హోమ్ మేడ్ ఆయిల్ అయితే వాడతాను అనమాట. అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ హెయిర్ ఆయిల్ వాడడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది ఉండదు అండ్ డాండ్రఫ్ కూడా ఉండదు అనమాట. ఇది ఎలా రెడీ చేసుకోవాలో ఏంటి అనేది మా సిస్టర్ చేస్తుంది. నాకు అంత పర్ఫెక్ట్ రాదు, మా సిస్టర్ ఎప్పుడు చేయిస్తుంది అనమాట. సో ఈరోజు ఇద్దరికైతే చేస్తుంది, మా పిన్ని కూతురికి నాకైతే చేయిస్తాను అనమాట. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటిది ఒకటి పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత ఆయిల్ అయితే వేయాలన్నమాట. ఫస్ట్ హైబిస్కస్ పౌడర్ అయితే వేస్తున్నాము, అదే మందారం పౌడర్ అయితే వేస్తున్నాం అనమాట.
మనకి
న్యాచురల్గా కూడా దొరుకుతాయి, ఇలాంటి ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు, ఇలాంటివి అయితే ఇంకా బెస్ట్.
మనకి దొరకలేదు కాబట్టి
సో మాకు ఇప్పుడు అవైలబుల్గా లేవు కాబట్టి సో ఇదైతే యూస్ చేస్తున్నాము ఇప్పుడు. ఇది 1 or 2 spoons అయితే వేసుకోవచ్చు. ఈ పౌడర్ అయితే వేస్తున్నాము ఇప్పుడు. ఇది ఇద్దరికి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. నెక్స్ట్ ఆమ్లా పౌడర్ అయితే వేస్తున్నాము. ఇది కూడా 2 స్పూన్స్ కదా, okay 2 spoons. So next bhringraj powder అయితే వేస్తున్నాము. ఇది కూడా 2 స్పూన్స్ అయితే వేస్తున్నాము. 1 స్పూనేనా? ఓకే, 1 స్పూన్ అయితే వేస్తాము. ఇది ఎక్కువ ఎక్కువ ఉంటుందంట,
ఫ్లేమ్ లోలోనే ఉండాలి మనం ప్రిపేర్ చేసేంత వరకు.
ఫ్లేమ్ లోలోనే పెట్టుకోవాలంట ప్రిపేర్ చేసేంత వరకు. So next neem powder ఇది.
neem powder
నెక్స్ట్ నీమ్ పౌడర్ ఇది ఎక్కువ దేనికి యూజ్ అవుతుందంటే డాండ్రఫ్కి.
డాండ్రఫ్కి,
ఇదైతే చాలా బాగా
స్కాల్ప్ ఇచ్చింగ్కి.
స్కాల్ప్ ఇచ్చింగ్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ ఇప్పుడు మొత్తము పౌడర్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు మనము gel, I mean aloe vera gel ఇవన్నీ యాడ్ చేద్దాం
నెక్స్ట్ అది బాయిల్ అవుతుంటే కరివేపాకు కొంచెం అది పట్పట్టు. నెక్స్ట్ కొన్ని మెంతులు అయితే వేస్తున్నాము. కొన్నియా లేకపోతే ఎక్కువనా?
ఎక్కువగా.
ఎక్కువ. సో మెంతులు అయితే తెలుసు కదా, మన హెయిర్ ఎప్పుడు షైనింగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది.
నెక్స్ట్ అలోవెరా, అలోవెరా ముందు అలోవెరా చేద్దాం.
తర్వాత అలోవెరా.
రైట్.
అలోవెరా దీనివల్ల యూజ్ ఏంటంటే హెయిర్ ఎప్పుడు సాఫ్ట్గా ఉంటుంది.
నెక్స్ట్
తర్వాత ఇవి మందారం ఆకులు అనమాట. ఇవి వేయడం వల్ల కూడా మన హెయిర్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయితే బాగుంటుంది.
ఏసీ దూరం జరగండి.
వేసాక కొంచెం దూరం జరగండి, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కదా, పట్ పట్ అంటే ఒకటి మన ప్లేట్ పెట్టేస్తే అయిపోతుంది కదా. సో ప్లేట్ పెట్టేసుకోవాలి ఇలా, ఎందుకంటే ఆకులు అవన్నీ ఉన్నాయి కదా, పట్ పట్ అంటే ఆయిల్లో వేసాక. సో ఇలా ప్లేట్ పెట్టేసుకోవాలి చేయాలి అంతా.
లైక్ కేర్ఫుల్గా చేయాలి ఆయిల్ దగ్గర.
సో చాలా చూసుకుంటూ చేయాలన్నమాట కేర్ఫుల్గా, ఎందుకంటే ఆయిల్ కదా చాలా హీట్గా ఉంటుంది. సో మనం ముందే ఆయిల్ దగ్గర
వేసే ఇంగ్రీడియంట్స్ కూడా జెల్ ఫామ్లో ఉన్నాయి, వెట్గా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా కొంచెం చూసుకొని మీరు ప్రిపేర్ చేసుకోండి.
చేయాలన్నమాట. అదే.
లీవ్స్ వేస్తే ఆయిల్ మొత్తం చిట్పట్ చేస్తుంది కదా.
సో ఒక 15-20 మినిట్స్ అలా వదిలేయాలి. మొత్తం అవన్నీ ఇంగ్రీడియంట్స్ అంతా ఆయిల్లో కలిసిపోవాలి కదా. సో అందుకే ఒక 15-20 మినిట్స్ అయితే వదిలేయాలన్నమాట.
ఫ్లేమ్ అనేది మొత్తం లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే మాడే ఛాన్సెస్ ఉంటాయి. అంటే పౌడర్స్ వేసాం కదా ఎక్కువగా, సో పౌడర్స్ మాడకుండా ఉండాలి అంటే మనము బేసిక్గా ఫ్లేమ్ని లోలో పెట్టాలి. మరి ఇంత క్లోజ్ చేస్తామనేసి మొత్తం క్లోజ్ చేయొద్దు, లైక్ కొద్దిగా ఓపెన్ ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు పెట్టేసుకోండి. మన ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది.
సో ఇలా పెట్టేసుకొని ఒక 15-20 మినిట్స్లో ఫ్లేమ్లా పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు పక్కకు పెట్టాలన్నమాట, చల్లారనివ్వాలి. తర్వాత చల్లారినాక ఒక క్లాత్ అయితే తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఇలా వడకట్టాలన్నమాట. మొత్తం ఇలా అంతా ఆయిల్ అందులో ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అదంతా కూడా వడకట్టాలన్నమాట. అదంతా అందులోకి వేసేసి మంచిగా తర్వాత ఇలా ఇంగ్రీడియంట్స్ మొత్తం అలా క్లాత్లో వేసాక మొత్తం ఒకసారి ప్రెస్ చేయాలన్నమాట.
వడకట్టాలి.
మొత్తం దాంట్లో ఉన్న ఆయిల్ అంతా వచ్చేసింది. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఒక బాటిల్ తీసుకొని అలా ఫిల్ చేసుకుంటే వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకుంటే మన హెయిర్ ఎప్పుడూ మంచిగా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, మంచిగా డాండ్రఫ్ కూడా
చాక్లెటే బాగుంది.
సో ఇదండి వ్లాగ్.
అంతా తగ్గిపోతుంది అనమాట.
ఎవరికైనా నచ్చినట్టయితే
Please like, share and comment. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.